Hi, welcome back to my channel. This is Chandu, me Cryancreations5191. So ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా. సో మనకు తెలంగాణలో అయితే నిరుద్యోగుల గుడ్ న్యూస్ అనమాట. మనకు కోర్టులో అయితే ఉద్యోగాలు పడ్డాయి. దాదాపు మనకు 10వ తరగతి మొదలుకుంటే హయ్యర్ స్టడీస్ వరకు కూడా ఇలా ఉద్యోగాలు ఉన్నాయి. సో డిస్టిక్ వైజ్ పోస్టులు అనమాట. ఇక్కడ అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఏమేమి పోస్టులు పడ్డాయి అనేది టోటల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అయితే కొంచెం లెంతీగా ఉంటుంది, బట్ ఇది గొప్ప అవకాశం ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా. ఎందుకంటే దాదాపు 10వ తరగతి నుంచి మొదలు పెట్టుకుంటే 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, సో పై స్టడీ వరకు అయితే మనకి ఇలా ఉద్యోగాలు ఉన్నాయి. ఈ డిస్టిక్ వైజ్ పోస్టులు మంచి ఆపర్చునిటీ, అస్సలు మిస్ అవ్వదు. ప్రతి ఒక్కరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో లేకపోతే అర్థం కాదు. అదేవిధంగా కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే నా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తున్నైతే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఇలాంటి వీడియో ఇన్ఫర్మేషన్ అయితే మీ గ్రూప్లో కానీ మీ యొక్క సర్కిల్లో కానీ షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి, మీరు ఎక్కడ చూస్తున్నారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. పక్కన ఉన్నటువంటి హైప్ బటన్ ఉంటుంది, హైప్ చేసి నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? పాయింట్స్ ఇచ్చి. సో డైరెక్ట్ వీడియోకి వెళ్ళిపోతాం. కొంచెం లెంత్గా ఉంటుంది, బట్ చూడండి, ఇంపార్టెంట్ వీడియో అనమాట. జాబ్స్ నోటిఫికేషన్ ఇది. సో తప్పకుండా చూడాలి, మిస్ కావద్దు, ఓకేనా? సో చూసుకుంటే మనకు తెలంగాణలో అయితే నిరుద్యోగుల గుడ్ న్యూస్ అనమాట. మనకు 10 పాస్ అయితే దాని నుంచి మొదలుకుంటే హయ్యర్ స్టడీ వరకు అయితే మనకు ఉద్యోగాలకు సంబంధించి జిల్లా కోర్టుల్లో అయితే మనకు ఉద్యోగాలు పడ్డాయి, నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో చూద్దాం మరి అవి ఏంటి ఏంటి అని. సో జనరల్గా చూస్తే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రాష్ట్రంలోని జిల్లా కోర్టులు అయితే దాదాపు మనకు 869 పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. సో ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా దాదాపు మనకు వీళ్ళు భర్తీ చేస్తున్నటువంటి పోస్టులు ఏమేమి ఉన్నాయో అవి చెప్తాను. సో తర్వాత వాటి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి కూడా అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీళ్ళు భర్తీ ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నటువంటి పోస్టులు ఏంటి అనుకుంటే మనకు Stenographer, Junior Assistant, Field Assistant, Typist, Examiner, Copyist, Record Assistant, Process Server, Office Subordinate. అదేవిధంగా మనకు ఇక్కడ ఇలాంటి పోస్టులను వీళ్ళు అయితే ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా దాదాపు 869 పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. సో డిస్టిక్ వైజ్ అనమాట, డిస్టిక్ కోర్టులో ఉంటాయి కదా, ఆ కోర్టులలో ఉన్నటువంటి పోస్టులు అనమాట ఇవి. సో ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా అయితే వీళ్ళు ఇవ్వడం జరిగింది. అప్లికేషన్లు అయితే ఇన్వైట్ చేస్తున్నారు. సో మనకి ఇక్కడైతే దాదాపు తక్కువలో తక్కువ నుంచి మనకు మొదలుకుంటే మనకి ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకుంటే 7th class నుంచి మొదలుకుంటే మనకు హయ్యర్ స్టడీస్ వరకు అయితే ఈ యొక్క నోటిఫికేషన్లో కొన్ని ఉద్యోగాలకైతే స్టడీస్ ఉంది, క్వాలిఫికేషన్ ఉందన్నమాట. తక్కువ నుంచి అంటే 7వ తరగతి నుంచి మొదలుకుంటే హయ్యర్ స్టడీస్ వరకు. సో ఎవరైతే 7వ తరగతి కంప్లీట్ చేసి హయ్యర్ స్టడీస్ చేయని వాళ్ళకు కూడా ఇక్కడ మంచి గొప్ప అవకాశం. మీ డిస్టిక్లో ఉంటే మాత్రం తప్పకుండా అప్లికేషన్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో తప్పకుండా చూడండి, ఈచ్ అండ్ ఎవ్రీ పోస్ట్ కూడా క్వాలిఫికేషన్ ఏమి ఉండాలనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. సో కొంచెం లెంత్గా ఉన్నప్పుడు కూడా తప్పకుండా క్లియర్గా చూడండి. సో వీళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్ ద్వారా మనకు భర్తీ చేస్తున్నటువంటి ఖాళీలు చూసుకుంటే దాదాపు మనకు 859 పోస్టులను అయితే వీళ్ళు భర్తీ చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. నేను ఇక్కడ స్క్రీన్ రికార్డర్ కూడా ఆన్ చేస్తాను. ఏదైనా పోస్ట్ గురించి చెప్పేటప్పుడు క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి కూడా మీకు పక్కనే స్క్రీన్ రికార్డర్ వస్తుంది, చూసుకోవచ్చు. సో 859 పోస్టులను అయితే వీళ్ళు భర్తీ చేస్తున్నారు. సో విభాగాల వారీగా ఖాళీలు ఇందాక నేను చెప్పాను, ఏ ఏ విభాగాల్లో వీళ్ళైతే ఖాళీ చేస్తున్నారు. ఉన్నటువంటి జిల్లా కోర్టులో చూసుకుంటే మనకు Stenographer Grade 2, 3లో వచ్చేసి మనకు దాదాపు మనకి 35 ఉద్యోగాలను ఆల్ ఓవర్ స్టేట్లో మనకు డిస్టిక్లలో వీళ్ళు భర్తీ చేస్తున్నారు. అదేవిధంగా Junior Assistant వచ్చేసి 159 పోస్టులు, అదేవిధంగా Typist వచ్చేసి 42 ఉద్యోగాలు, Field Assistant వచ్చేసి మనకు 61, Examiner వచ్చేసి 49 ఉద్యోగాలు, Copyist వచ్చేసి 69 ఉద్యోగాలు, Record Assistant వచ్చేసి 36 ఉద్యోగాలు, Process Server వచ్చేసి 96 ఉద్యోగాలు, సారీ 95 ఉద్యోగాలు, Office Subordinate వచ్చేసి 359 ఉద్యోగాలు. సో ఈ యొక్క టోటల్ నోటిఫికేషన్ ద్వారా మనకి వీళ్ళు ఏ విభాగాల్లో ఎన్ని ఉద్యోగాలు ఖాళీ చేస్తున్నారు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా మనకు తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఉంటాయన్నమాట. ఇదైతే చూసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించి ఇంకా నేను ఫుల్ డీటెయిల్స్ తర్వాత ఇస్తాను. ఇప్పుడు మనకి ఏ ఉద్యోగాలు ఉన్నాయి, దాని క్వాలిఫికేషన్ ఏంటి కూడా మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. విభాగాల వారీగా ఖాళీలు అవి. సో ఈ విభాగాల్లో మరి దేనికి ఏ క్వాలిఫికేషన్ ఉండాలి, మరి అప్లికేషన్ మనం చేయాలి అంటే క్వాలిఫికేషన్ కూడా మనకు తెలియాలి కదా. సో అది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా. మనకు చూసుకుంటే ఇక్కడ ఏజ్ విషయానికి వస్తే ఇప్పుడున్న ఇచ్చినటువంటి ఉద్యోగాలకు మనకి ఏజ్ ఎంతవరకు ఉండొచ్చు అని చూసుకుంటే మనకు 2026 జూలై 1 నాటికి 18 నుంచి 46 ఏళ్ల మధ్యలో అయితే మీ యొక్క ఏజ్ అయితే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మస్ట్ అండ్ షుడ్గా 2026 జూలై 1 నాటికి మీ ఏజ్ వచ్చేసి 18 నుంచి 46 ఏళ్ళ మధ్యలో ఉండాలి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో మనకి ఇంకా మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిబంధనల ప్రకారం మనకైతే రిజర్వ్ వర్గాలు ఏమైనా ఉంటే వాటికైతే ఏజ్లో అయితే కంపల్సరీ సడలింపు అయితే ఇస్తారు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఓకేనా. నెక్స్ట్ చూసుకుంటే మనకు ఎలిజిబిలిటీ, మనకు విద్యార్హత ఏముండాలి. ఇప్పుడు నేను పైన చెప్పినటువంటి విభాగాల ఖాళీలు ఉన్నాయి కదా, ఒక్కొక్క విభాగానికి మనకి ఏమేమి ఖాళీలు ఉండాలనేది చెప్పేసి ఖాళీలు ఉన్నాయి కదా, వాటికి విద్యార్హత ఏమి ఉండాలి, మనకు విద్యార్హత ఏమి ఉండాలనేది ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ చూసుకుంటే మనకు Stenographer Grade-III అనే ఉద్యోగాలు ఉన్నాయి కదా, వీటికి వచ్చేసి మనకు ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్ మీరు పక్కనే చూడొచ్చు స్క్రీన్ మీద. గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి మనకు బ్యాచిలర్ డిగ్రీతో పాటుగా షార్ట్ హ్యాండ్ టైప్ రైటింగ్లో టెక్నికల్ అర్హత కలిగి ఉండాలి. ఓకేనా. Stenographer Grade-3కి వచ్చేసి మనకు ఏదైనా యూనివర్సిటీ నుంచి డిగ్రీ ఉండాలి. అదే దాంతో పాటుగా మనకు షార్ట్ హ్యాండ్ ఉంటుంది కాబట్టి టైపింగ్లో మనకు దానికి టైప్ రైటింగ్లో టెక్నికల్ అర్హత కలిగి ఉండాలి, సర్టిఫికేట్ అయితే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇది మనకు Stenographer Grade-III ఉద్యోగానికి ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్. నెక్స్ట్ చూసుకుంటే Junior Assistant and Field Assistant ఇవి ఉన్నాయి కదా, ఈ రెండు ఉద్యోగాలకు ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్ చూసుకుంటే గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి మనకు బ్యాచిలర్ డిగ్రీతో పాటుగా కంప్యూటర్ అప్లికేషన్లో పరిజ్ఞానం కలిగి ఉండాలి. మీరు ఏదైనా యూనివర్సిటీ నుంచి డిగ్రీ ఉండాలి, అదేవిధంగా మీకు కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా. కంప్యూటర్లో మీకు ఎంతో కొంత నాలెడ్జ్ అయితే ఉండాలి, దీనికి అప్లికేషన్ మీరు చేయాలి అంటే అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే Field Assistant. Field Assistant వచ్చి దీనికి కూడా మనం చూసుకుంటే గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి డిగ్రీ ఉండాలి, డిగ్రీ పాస్ అయి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా కంపల్సరీగా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉండాలి. Typist ఉంది కదా, టైపిస్ట్కు వచ్చేసరికి ఏమవుతుందంటే ఇక్కడ గుర్తింపు పొందినటువంటి మనకు బోర్డు లేదా దాని నుంచి కళాశాల నుంచి ఇంటర్మీడియట్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. అదేవిధంగా ఇక్కడ ఇంగ్లీష్ టైప్ రైటింగ్ అనేది ఉంటుంది కదా, సో దానిలో హయ్యర్ గ్రేడ్ పూర్తి చేసి ఉండాలి. ఇక్కడ లోయర్ గ్రేడ్, హయ్యర్ గ్రేడ్ ఉంటుంది టైప్ రైటింగ్లో. సో ఇక్కడ Typist మీరు అప్లై చేయాలంటే హయ్యర్ గ్రేడ్లో అయితే మీకు సర్టిఫికేట్ అయితే కలిగి ఉండాలి టైపిస్ట్లో, ఓకేనా. అది ఇంగ్లీష్లో గుర్తుపెట్టుకోండి, అదొకటి. నెక్స్ట్ చూసుకుంటే Examiner మనకు ఉద్యోగం ఉంది కదా, ఎగ్జామినర్కి వచ్చేసి మనకు గుర్తింపు పొందినటువంటి బోర్డు నుంచి ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత సాధించి ఉండాలి. Examiner ఉద్యోగానికి మనం అప్లికేషన్ చేయాలంటే మీరు ఏదైనా బోర్డు నుంచి ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. వాళ్ళు మాత్రమే దీనికి అప్లికేషన్ చేసుకోవడానికి ఎలిజిబుల్ అనమాట. సో నెక్స్ట్ చూసుకుంటే Copyist. Copyist అనే ఉద్యోగానికి మనం అప్లికేషన్ చేయాలి అంటే గుర్తింపు పొందినటువంటి బోర్డు నుంచి ఇంటర్మీడియట్తో పాటు English type writing higher grade WPM 45 పదాలు అనమాట సర్టిఫికేట్ను కలిగి ఉండాలి. ఇక్కడ ఏమంటున్నానంటే ఇట్లా Copyist మన ఉద్యోగానికి అప్లికేషన్ చేయాలంటే ఏదైనా బోర్డు నుంచి ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. దాంతో పాటుగా ఇంగ్లీష్ టైప్ రైటింగ్ ఉంటుంది కదా, సో హయ్యర్ గ్రేడ్లో మీకు సర్టిఫికేట్ ఉండాలి. అది కూడా మీకు మనం వర్డ్ ఫర్ మినిట్ అంటారు కదా, సో 45 పదాలు అయితే నిమిషానికి మీరు కొట్టగలిగి ఉండాలి టైప్ రైటింగ్లో. సో వాళ్ళు మాత్రం ఈ యొక్క కాపీయిస్ట్కి అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు, వాళ్ళే ఎలిజిబుల్, ఓకేనా. నెక్స్ట్ చూసుకుంటే Record Assistant. Record Assistant అనే ఉద్యోగానికి అప్లికేషన్ చేయాలంటే గుర్తింపు పొందినటువంటి బోర్డు లేదా సంస్థ నుంచి మనకు 10వ తరగతి లేదా సమాన అర్హత కలిగి ఉండాలి, ఓకేనా. ఏదైనా గుర్తింపు పొందినటువంటి బోర్డు లేదా సంస్థ నుంచి మనకు 10వ తరగతికి సంబంధించినటువంటి సమాన అర్హత కలిగిన సర్టిఫికేట్ అయితే మీరు కలిగి ఉండాలి. వాళ్ళు మాత్రమే ఈ యొక్క Record Assistant ఉద్యోగానికి అప్లికేషన్ చేయడానికి మీరు ఎలిజిబుల్ అనమాట, ఓకేనా. నెక్స్ట్ చూసుకుంటే మనకు Process Server అనే ఉద్యోగం ఉంది. దీనికి వచ్చేసి మనకు గుర్తింపు పొందినటువంటి బోర్డు నుంచి 10వ తరగతి పూర్తి చేసి ఉండాలి. ఆన్లైన్ అప్లికేషన్లో సమయంలో మనకి ఏంటంటే ఇక్కడ వంట, వడ్రంగి రంగం, ప్లంబింగ్ అండ్ ఎలక్ట్రికల్, పెయింటింగ్ మొదలైన వాటిలో తమకు ఉన్నటువంటి పని అనుభవాన్ని పేర్కొనాల్సి ఉంటుంది. సో ప్రాసెస్ సర్వర్కి వచ్చేసి మనకి ఇక్కడ ఏదైనా గుర్తింపు పొందినటువంటి బోర్డు నుంచి 10వ తరగతి మీరు కంప్లీట్ చేసి ఉండాలి. అదేవిధంగా గుర్తుపెట్టుకోండి, మనకు ఆన్లైన్ అప్లికేషన్ చేసే టైంలో అయితే మీకు ఏదైనా ఒక వర్క్ ఇచ్చి ఉండాలి. దానిలో చూసుకుంటే కుకింగ్ చేయడం కానీ, లేదంటే వడ్రంగి వర్క్స్ కానీ, లేదనుకుంటే ప్లంబింగ్ చేయడం వర్క్ కానీ, లేదనుకుంటే ఎలక్ట్రికల్ వర్క్ కానీ, ఇది ఏదైనా మీకు అయితే వచ్చి ఉండాలి. వాళ్ళు మాత్రమే దీనికి అప్లికేషన్ చేయడానికి ఎలిజిబుల్ అనమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ పెయింటింగ్ కానీ ఏదైనా వచ్చి ఉండాలి, వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే తమకు ఉన్నటువంటి పని అనుభవానికి తప్పనిసరిగా ఈ యొక్క ప్రాసెస్ సర్వర్కి మీకు అప్లికేషన్ చేసేటప్పుడు తప్పనిసరిగా మీకు వచ్చిన వర్క్ని అయితే అక్కడ ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు పేర్కొనాల్సి ఉంటుంది. నేను చెప్పినటువంటి ఏవైతే పనులు ఉన్నాయో మీ యొక్క స్టడీతో పాటు అది కూడా పేర్కొనాలి, ఓకేనా. నెక్స్ట్ మనకు Office Subordinate. Office Subordinate ఉద్యోగం ఉంది కదా, దీనికి అప్లికేషన్ చేయాలంటే మీరు గుర్తింపు పొందినటువంటి బోర్డు నుంచి 7వ తరగతి పాస్ అయి ఉండాలి. మీరు గుర్తుపెట్టుకోండి, Office Subordinate ఉద్యోగానికి అప్లికేషన్ మనం చేయాలి అంటే మీరు 7వ తరగతి పాస్ అయి ఉంటే సరిపోతుంది ఏదైనా బోర్డు నుంచి, గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ మనకు 10వ తరగతి కంటే ఎక్కువ విద్యార్హతలు ఉన్నటువంటి అభ్యర్థులు అర్హులుగా పరిగణించరు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, Office Subordinate ఉద్యోగానికి మనం అప్లికేషన్ చేయాలంటే ఇంచుమించు మీకు క్వాలిఫికేషన్ వచ్చేసి 7 నుంచి 10వ తరగతి వరకే మీ క్వాలిఫికేషన్ ఉండాలి. 10 కంటే ఎక్కువ హయ్యర్ స్టడీస్ ఉన్న వాళ్ళనైతే ఇక్కడ క్వాలిఫై కాదు దీనికి అప్లికేషన్ చేయడానికి, వాళ్ళని అయితే పరిగణించారంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఓన్లీ 7వ తరగతి నుంచి 10వ తరగతి బిలోనే మీ క్వాలిఫికేషన్ ఉండాలి. Office Subordinate అనే ఉద్యోగానికి మీరు అప్లికేషన్ చేయాలంటే ఇది మంచి గొప్ప అవకాశం. ఎవరైతే 7th study చేసి కంప్లీట్ చేసి ఉన్నారో వాళ్ళకైతే మంచి అవకాశం అన్నమాట, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ Office Subordinate అనే ఉద్యోగానికి అయితే అప్లికేషన్ చేయడానికి చాలా మందికి గొప్ప అవకాశం. ఎవరైతే 7th class study చేసి కంప్లీట్ చేసి పాస్ అయ్యి ఉండి హయ్యర్ స్టడీస్ చేయని వాళ్ళకి, అదేవిధంగా 10వ తరగతి కూడా కంప్లీట్ చేసి హయ్యర్ స్టడీస్ చేయని వాళ్ళకి గొప్ప అవకాశం అనమాట. దీనికి అప్లికేషన్ చేయాలంటే దాదాపు మీరు 7th class, 8th class, 9th class, 10th class వరకే ఇది దీనికి అప్లికేషన్ చేయడానికి ఎలిజిబుల్. ఇంటర్మీడియట్ ఉన్నా not eligible అనమాట. ఒకవేళ మీరు ఉన్నా కానీ అప్లికేషన్ చేసినా కానీ మిమ్మల్ని అయితే డిస్క్వాలిఫై చేస్తారు, అది కూడా గుర్తుపెట్టుకోండి. మంచి ఆపర్చునిటీ. సో ఇక్కడ మనకు ఈ అన్ని ఉద్యోగాలు కూడా అప్లికేషన్ చేయాలంటే ఆన్లైన్ త్రోనే మాత్రమే మీరు అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది, ఆఫ్లైన్ ప్రాసెస్ కదా, అది కూడా గుర్తుపెట్టుకోండి. సో అప్లికేషన్ ప్రారంభ తేదీ వచ్చేసి మనకి ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే జనవరి 24, 2026 నుంచి అయితే మనకు ఆన్లైన్ అప్లికేషన్ ఇవన్నీ ఉద్యోగాలకు కూడా స్టార్ట్ కాబోతుంది, గుర్తుపెట్టుకోండి. సో అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే మరి యొక్క ఉద్యోగానికి అప్లికేషన్ ఫీజు ఎంత చెల్లించాలని చూసుకుంటే అన్రిజర్వ్డ్ అండ్ బీసీ వాళ్ళకి వచ్చేసి మనకు 600 రూపాయలు మీరు అప్లికేషన్ ఫీజు అయితే కట్టాల్సి ఉంటుంది. SC, ST, EWS, PWD, ex service అనే అభ్యర్థులకు వచ్చేసి 400 రూపాయలు అయితే మీరు ఫీజు చెల్లించాలి, గుర్తుపెట్టుకోండి. మనకు అన్రిజర్వ్డ్ ఓసీ వాళ్ళకంటే బీసీ వాళ్ళకి వచ్చేసి మనకు 600 ఫీజు ఉంది. మిగతా వాళ్ళందరికీ కూడా మనకు 400 మీరు అప్లికేషన్ ఫీజు అయితే చెల్లించాల్సి ఉంటుంది, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. సో దీనికి అప్లికేషన్ చేయడానికి మనకు లాస్ట్ డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 13 తారీఖు మనకు లాస్ట్ డేట్ అనమాట ఈ యొక్క ఉద్యోగాలకు అప్లికేషన్ చేయాలంటే, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. సో సెలక్షన్ ప్రాసెస్, మరి ఇక్కడ సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది మనం అప్లికేషన్ చేసిన తర్వాత అంటే English short hand and English type రైటింగ్లో skill test, computer based examination ఆధారంగా అభ్యర్థులను అయితే ఎంపిక చేస్తారు. సో ఏవైతే ప్రతి ఒక్కదానికైతే ఎగ్జామ్ ఉంటుంది, సో కొన్ని అయితే టైప్ రైటింగ్ టెస్ట్లు ఉన్నాయి కదా కొన్ని ఉద్యోగాలకు, సో వాళ్ళకి ఆ స్కిల్ టెస్ట్ అయితే తప్పనిసరిగా ఈ యొక్క సిబిటి ఎగ్జామ్ అంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మెరిట్ వచ్చిన వాళ్ళకు ఆ స్కిల్ టెస్ట్ అయితే తప్పనిసరిగా వాళ్ళకి పెడతారు. అందులో వాళ్ళు క్వాలిఫై కావాలి, మెరిట్లో ఉండాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అనమాట మనకు ఎప్పుడు ఉంటుందంటే దాదాపు 2026 ఏప్రిల్లో అయితే జరగబోతుంది. సో డేట్ అయితే ఇంకా మనకు కన్ఫర్మ్ చేయలేదు, బట్ మంత్ అయితే కన్ఫర్మ్ చేశారు, 2026 ఏప్రిల్లో జరగబోతుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు చూసుకుంటే మనకు tshc.gov.in యొక్క వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి మీరు ఫుల్ డీటెయిల్స్ చూసుకోవచ్చు. నేను ఈ యొక్క వెబ్సైట్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేయండి, మంచి ఆపర్చునిటీ. 7th class నుంచి మనకు ఉద్యోగాలు అయితే ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ వచ్చేసి మనకు ఎగ్జామ్ ప్యాటర్న్స్ ఉంటాయి. సో ఒక్కొక్క దానికి ఏమేమి ఎగ్జామ్ ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అని చూసుకుంటే మనకు Stenographer Grade-III ఉంది కదా, దానికి వచ్చేసి మనకు ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది చూసుకుంటే క్వాలిఫికేషన్ ఎలిజిబిలిటీని పరిశీలించిన తర్వాత మనకు అభ్యర్థులు స్కిల్ టెస్ట్కి అయితే అనుమతిస్తారు. ఇక్కడ మనకు స్టెనోగ్రాఫర్ ఉంది కదా, ఇక్కడ వాళ్ళకు వచ్చేసి మనకు వీళ్ళు క్వాలిఫికేషన్ ఎలిజిబిలిటీని ఉంటుంది కదా, పరిశీలించిన తర్వాత వాళ్ళని అభ్యర్థులను అయితే స్కిల్ టెస్ట్కి అయితే అనుమతిస్తారు. స్కిల్ టెస్ట్లో భాగంగా ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్లో వాళ్ళు దాదాపు 120 పదాలను 1 మినిట్లో కొట్టాల్సి ఉంటుంది. అదొకటి టైప్ చేయాలి, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. సో 5 నిమిషాలలో పూర్తి చేయాల్సి ఉంటుంది. సో 120 వర్డ్స్ను వీళ్ళు 5 మినిట్స్లో షార్ట్ హ్యాండ్లో టైప్ చేయాలి. అది వాళ్ళకి స్కిల్ టెస్ట్ అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకొని. ఆ తర్వాత ట్రాన్స్క్రిప్షన్ 45 నిమిషాల లోపు అయితే వీళ్ళు కంప్యూటర్ల పైన టైప్ చేయాల్సి ఉంటుంది. సో ట్రాన్స్క్రిప్షన్ కూడా ఇస్తారంటే దాన్ని మనకు 45 మినిట్స్ లోపు వీళ్ళు టైప్ చేయాల్సి ఉంటుంది. వీళ్ళకైతే స్టెనోగ్రాఫర్ ఉద్యోగానికి అప్లికేషన్ చేసే వాళ్ళకైతే ఈ యొక్క ఎగ్జామ్ పెడతారు. ఈ స్కిల్ టెస్ట్కు 100 మార్కులను అయితే కేటాయించడం జరిగింది. సో ఈ యొక్క స్టెనోగ్రాఫర్ ఎగ్జామ్కి అయితే ప్యాటర్న్ ఈ విధంగా ఉంటుంది. ఈ షార్ట్ హ్యాండ్లో 5 మినిట్స్లో అయితే వీళ్ళు 120 వర్డ్స్ కొట్టాలి. అదేవిధంగా 45 మినిట్స్లో డిస్క్రిప్షన్ ఏదో ట్రాన్స్క్రిప్షన్ ఇస్తారో అది రాయాల్సి ఉంటుంది. సో అదేవిధంగా ఈ యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ మొత్తానికి వీళ్ళకు 100 మార్కులను అయితే వీళ్ళు కేటాయించడం అయితే జరిగింది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు junior assistant and field assistant, examiner, record assistant ఇవన్నిటి కలిపి ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుందంటే ఈ యొక్క 4 పోస్టులకు ఎగ్జామినేషన్ సిలబస్ ఒకే విధంగా ఉంటుంది, సేమ్ ఉంటుంది. ఇవన్నీ కూడా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్లో ప్రశ్నలు వస్తాయి. మనకు మల్టిపుల్ చాయిస్ రూపంలో ఈ యొక్క ఇస్తారనమాట. ప్రతి ఒక్క ప్రశ్న కూడా మనకు మల్టిపుల్ చాయిస్ రూపంలో ఇస్తారు. ప్రశ్న పత్రం స్థాయి కనీస విద్యార్హత కంటే గ్రాడ్యుయేషన్ స్థాయిలో ఉంటుంది. సో వీళ్ళ ఉన్నటువంటి విద్యార్హత కంటే కొంచెం డిగ్రీ లెవెల్ అయితే ఈ యొక్క ఎగ్జామ్ అయితే సిలబస్ అయితే ఉండబోతుందట, గుర్తుపెట్టుకొని. మొత్తం వచ్చేసి మనకు 100 ప్రశ్నలు ఇస్తారు. జనరల్ నాలెడ్జ్ నుంచి 60 ప్రశ్నలు 60 మార్కులు ఉంటాయి. జనరల్ ఇంగ్లీష్ నుంచి 40 ప్రశ్నలు 40 మార్కులు ఉంటాయి. సో ఇది మొత్తం ఎగ్జామ్ అనమాట. దాదాపు మనకు 100 మార్కులు ఉంటాయి. 120 నిమిషాల్లో ఈ యొక్క ఎగ్జామ్ని పూర్తి చేయాల్సి ఉంటుంది. మనకు జనరల్ నాలెడ్జ్ నుంచి 60 క్వశ్చన్లు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకు ఇంగ్లీష్ నుంచి 40 క్వశ్చన్లు వస్తాయి, 40 మార్కులు. మొత్తం మనకు 100 మార్కులకు 120 నిమిషాల టైం ఇస్తారు. ఈ యొక్క ఎగ్జామ్ అయితే మీరు సిబిటి విధానంలో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. మనకు ఇక్కడ ఇంగ్లీష్, తెలుగు భాషలో రెండు లాంగ్వేజ్లో మనకైతే ఎగ్జామినేషన్ పేపర్ అయితే రావడం జరుగుతుంది, ఓకేనా. నెక్స్ట్ చూసుకుంటే Typist అనే ఉద్యోగం ఉందిగా, దీనికి వచ్చేసి మనకు కంప్యూటర్ను ఉపయోగించి నిర్వహించేటువంటి ఇంగ్లీష్ టైప్ రైటింగ్ పరీక్ష నిమిషానికి 45 పదాల వేగంతో 10 నిమిషాల పాటు ఉంటుంది. ఈ స్కిల్ టెస్ట్కు 100 మార్కులు కేటాయిస్తారు. Typist అనే ఉద్యోగానికి అప్లికేషన్ చేసే వాళ్ళకి కంపల్సరీ వీళ్ళకు కంప్యూటర్ మీద ఎగ్జామ్ ఉంటుంది. దాదాపు వీళ్ళకు నిమిషానికి 45 పదాల వేగంతో వీళ్ళు టైప్ చేయాల్సి ఉంటుంది. 10 నిమిషాల పాటు వీళ్ళు టైప్ చేయాలి. నిమిషానికి 45 వర్డ్స్, 10 నిమిషాల టైం ఉంటుంది. సో ఈ యొక్క ఎగ్జామ్ మొత్తానికి వచ్చేసి వీళ్ళకు 100 మార్కులను అయితే కేటాయించడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. Next field assistant and process server అనే ఎగ్జామ్ ఉంది కదా, ఒక ఉద్యోగానికి చూసుకుంటే ఈ పరీక్ష ఆఫ్లైన్లో OMR పద్ధతిలో అయితే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. Field assistant and process server ఉద్యోగానికి మాత్రం ఆఫ్లైన్లో OMR బేసులో మనకి అయితే ఎగ్జామ్ని అయితే వీళ్ళు కండక్ట్ చేయబోతున్నారు. ఇందులో అన్నీ కూడా మల్టిపుల్ చాయిస్ రూపంలో క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ప్రశ్నపత్రం 10వ తరగతి స్థాయిలో ఉంటుంది. మొత్తం వచ్చేసి 50 మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది. జనరల్ నాలెడ్జ్ నుంచి 45 మార్కులు, 45 ప్రశ్నలు ఇస్తారు. దీనికి 50 మార్కులు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళకు 10th class base అంటే బిలోనే 10వ తరగతి బిలోనే వీళ్ళకు క్వశ్చన్ పేపర్ స్థాయి అయితే ఉంటుంది.
మొత్తం 50 మార్కులకి అయితే ఎగ్జామ్ ఉంటుంది. సో 45 ప్రశ్నలు ఇస్తారు, 45 మార్కులు ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి. సో ఈ ఎగ్జామ్లో అర్హత సాధించాలంటే అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు వచ్చేసి 40% ఉండాలి, బీసీకి వచ్చేసి 30% రావాలి, ఎస్సీ ఎస్టీ అండ్ పిహెచ్సి అభ్యర్థులకు వచ్చేసి 30% మనకు మార్కులు వస్తే సరిపోతుంది, గుర్తుపెట్టుకోండి. అదొకటైతే క్వాలిఫికేషన్ అయితే ఇక్కడ ఉంది కంపల్సరీగా. అన్రిజర్వ్డ్ అండ్ ఓబీసీ వాళ్ళకి 40%, బీసీ వాళ్ళకైతే 35%, ఎస్సీ ఎస్టీ పిహెచ్ అభ్యర్థులకు వచ్చేసి 30% మార్క్స్ వస్తాయి, వాళ్ళు క్వాలిఫై అనమాట ఈ ఎగ్జామ్లో, గుర్తుపెట్టుకోవాలి. అర్హత సాధించినటువంటి అభ్యర్థులను జిల్లాల వారీగా ఖాళీల ఆధారంగా మనకు 1:3 నిష్పత్తిలో ఇంటర్వ్యూకి అయితే ఎంపిక చేస్తారు. మౌఖిక ఇంటర్వ్యూ, వైవా ఓస్కు వీళ్ళు 5 మార్కులు అయితే కేటాయించడం జరిగింది. మీకు ఆడ 50 మార్కులకు ఎగ్జామ్ ఉంది కదా, 40 మార్కులకు ఓఎంఆర్ బేస్లో క్వశ్చన్ అయిపోతుంది. తర్వాత వాళ్ళకు క్వాలిఫై ఎంత ఉంటారో చూస్తారు. మెరిట్ వచ్చిన వాళ్ళకైతే నెక్స్ట్ వీళ్ళు మెరిట్ లిస్ట్ తీసి జిల్లాల వారీగా వాళ్ళకు వైవా నిర్వహిస్తారు. ఇంటర్వ్యూ వైవా ఉంటుంది, దానికి 5 మార్కులు కేటాయిస్తారు. ఓకేనా? దాని బేస్లో అయితే వీళ్ళను మనకు ఆన్బోర్డ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ చూసుకుంటే కనీస అర్హత మార్కులు. ఈ ఎగ్జామ్లో వీళ్ళు అర్హత సాధించాలంటే అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ వచ్చేసి 40%, బీసీ వాళ్ళకు 30%, ఎస్సీ ఎస్టీ పిహెచ్ అభ్యర్థులకు 30% మార్కులు వస్తే సరిపోతుంది, వాళ్ళు క్వాలిఫై అయినట్టే. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. వెయిటేజ్, ఇక్కడ వెయిటేజ్ ఏమైనా ఇస్తారా అంటే చూసుకుంటే మనకు వెయిటేజ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర హైకోర్టు, తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవా ప్రాధికార సంస్థ, తెలంగాణ హైకోర్టు న్యాయ సేవా కమిటీ, తెలంగాణ న్యాయ పరిపాలన ఆధీన సేవ, జిల్లా న్యాయ సేవ ప్రాధికార సంస్థ, రాష్ట్రంలోని మండల న్యాయ సేవ కమిటీలో ప్రస్తుతం కాంట్రాక్టు లేదా అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్నటువంటి అభ్యర్థులకు వారు అందించిన సేవ కాలాన్ని అనుగుణంగా వెయిటేజ్ అయితే మార్కులు ఇస్తారు. సో ఆల్రెడీ ఎవరైతే కాంట్రాక్ట్ బేస్ కానీ అవుట్సోర్సింగ్ బేస్లో కానీ ఇంకా జిల్లా కోర్టులో కానీ రాష్ట్ర కోర్టులో కానీ పనిచేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు అప్లికేషన్ చేస్తే వాళ్ళకైతే వాళ్ళు చేసినటువంటి సమాచారం ఉంటాయి కదా, దాన్ని బట్టి వాళ్ళకైతే వెయిటేజ్ అయితే ఇస్తారు. అది కూడా గుర్తుపెట్టుకోవాలి. సో ఇదన్నమాట మనకు మంచి ఛాన్స్. మనకు జిల్లా కోర్టులో అయితే ఉద్యోగాలు వచ్చినాయి. దాదాపు 859 ఉద్యోగాలకైతే అయితే వీళ్ళు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఓవరాల్ అన్ని జిల్లాలో కలిపి అనమాట. మనకు విభాగాలు కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన. నేనైతే నెక్స్ట్ వీడియోలో ఒక్కొక్క ఉద్యోగానికి పీడిఎఫ్ నోటిఫికేషన్ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మరి ఏ డిస్టిక్లో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, సో మరి ఎవరెవరికి ఉన్నాయి, వర్గాలకి ఎన్ని వర్గాలకి ఏ విధంగా ఉన్నాయి అనేది నెక్స్ట్ ఈ 1 వీక్ కూడా అదే వీడియో చేస్తాను. డైలీ ఒక్కొక్క వీడియో ఒక్కొక్క విభాగ ఉద్యోగం గురించి. ఫర్ ఎగ్జాంపుల్ స్టెనోగ్రాఫర్ ఉంది, స్టెనోగ్రాఫర్ తీసుకొని పీడిఎఫ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందులో ఏ జిల్లాలో ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్ ఎన్ని ఉన్నాయి, జనగామలు ఎన్ని ఉన్నాయి, హన్మకొండ, ఈ విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. అది గుర్తుపెట్టుకోండి, అది మస్ట్ అండ్ should అనమాట. ఇది ఓవరాల్ మనకు వచ్చినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్ అదొచ్చేసి మనకు మన జిల్లాలో ఎన్ని ఉన్నాయని చెప్పేసి చూసుకోవాలి కదా. మన జిల్లాలో కూడా ఎన్ని పోస్టులు ఉన్నాయి, మరి మన కోర్టులో కూడా చూసుకొని అప్లికేషన్ చేయాలి కాబట్టి అది కూడా నెక్స్ట్ ఫర్దర్ వీడియోలో నేను చేయబోతున్నాను. సో తప్పకుండా ఈ వన్ వీక్ వీడియోని అయితే చూడండి. డైలీ మనకు ఈవినింగ్ 6:45 PMకి అయితే అప్లోడ్ అవుతున్నాయి వీడియోలు. సో చూసుకోండి, తప్పకుండా మిస్ కాకుండా చూడండి. చూసిన వాళ్ళు అప్లికేషన్ చేయండి. అప్లికేషన్ చేసే విధానం తెలియకపోతే కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్లీస్ట్ ఈ యొక్క వీడియోకి నేనైతే ఒక 1000 కామెంట్స్ అయితే మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అదేవిధంగా 1000 లైక్స్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కంపల్సరీ ఇస్తారని ఆశిస్తున్నాను. సో ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.